శ్రీమన్నారాయణ స్వామివారి గుండము ఒకటి స్థలాన్ని జీమన్నారాయణ చెప్పమన్నారాయణ శ్రీమన్నారాయణ స్వామివారి గుండము కబ్జకు గురువు అవుతుంది కాబట్టి అన్ని ద దారాల్లో అందరు భక్తులు అందరూ రాజకీయాలు ఈ ధర్మాన్ని కాపాడాలని ఆ ఉన్న స్వామివారి పుష్కరాన్ని కాపాలని కోరుచు జై శ్రీమన్నారాయణ అదేవిధంగా <laughs> ఇక్కడ తిరుమల లక్ష్మీ వెంకటేశ్వర స్వామి సోమయ్యా గారు వ్యవస్థాపకులు ఏర్పాటు చేశారు ఇక్కడ నేను గోవిందరాజస్వామి వారిని ఏర్పాటు చేశాను కాబట్టి ముందట గోవిందరాజస్వామి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి గుండము మొత్తము పక్క తరుముకొచ్చి గుండె కబ్జ గురైపోతుంది దాన్ని కాపాడాలని అందరి రాజకీయ నాయకులను ఇప్పుడు వచ్చే ప్రభుత్వాన్ని కలెక్టర్ను తహసీల్దార్ను నా శిరస్సు వంచి పాదాలు కాపాడాలి i yes.